నమస్తే. ప్రకాశం జిల్లా టైగర్ ఎక్స్ మినిస్టర్ బాలినేని శ్రీనివాసరావు గారు కనీసం జగన్ గారికి ఒక్క మాట కూడా చెప్పకుండా తానంతట తాను సొంత నిర్ణయం తీసుకుని ఏ రోజైతే జనసేన పార్టీలో చేరాడో ఆ రోజే ప్రకాశం జిల్లాలో తనకున్న పట్టు మొత్తం కోల్పోయాడు. పూర్తి స్థాయిలో జనసేన పార్టీలో అతను పెట్టుకున్న ఆశలు మొత్తం ఒక్కసారిగా నిరాశ మిగిల్చినాయి. తిరిగి తప్పు అయిపోయింది, క్షమించండి, ఈ ఒక్కసారికి మళ్ళీ పార్టీలోకి నన్ను తీసుకోండి అని చెప్పి బాలినేని శ్రీనివాసరావు గారు వైసీపీ పార్టీలో ఉన్న కొంతమంది కీలకమైన నాయకులతో రహస్యంగా చర్చలు జరపడం జరుగుతుంది. ప్రజెంట్ ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాస్ గారు మళ్ళీ వైసీపీలోకి రావడం ఏ ఒక్క నాయకుడికి కూడా ఇష్టం లేదు. ప్రకాశం జిల్లా ఎక్స్ ఎమ్మెల్యేలు కూడా పూర్తి స్థాయిలో బాలినేని శ్రీనివాసరావు గారు పార్టీలోకి తీసుకుంటామంటే మేము ఒప్పుకోమని చెప్పి క్లియర్ కట్గా చెప్పేశారు. ప్రకాశం జిల్లా incharge, Y C P party incharge Balineni శ్రీనివాసరావుతో బూచేపల్లి శివప్రసాద్కి వీళ్ళిద్దరికి మాటలు లేవు. వైవి సుబ్బారెడ్డి గారికి బాలినేని శ్రీనివాస్కి అసలు మాటలు లేవు. వైసీపీలో బాగా కీలకంగా వ్యవహరించే వ్యక్తి సజ్జల రామకృష్ణ గారు. సజ్జల రామకృష్ణారెడ్డితో బాలినేని శ్రీనివాస్ గారు రహస్యంగా చర్చలు జరుగుతున్నాయని చెప్పి ప్రజెంట్ మన దగ్గర ఉన్న update. Almost ninety nine percent Balineni Srinivasarao వైసీపీలోకి రావడానికి రహస్యంగా కొన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పి కొంతమంది చెప్తున్నారు. ప్రజెంట్ జగన్ గారి మట్టికి పూర్తి స్థాయిలో బాలినేని శ్రీనివాస్ని పక్కన పెట్టేశాడు. ఎందుకంటే గతంలో బాలినేని శ్రీనివాసరావు గారు జనసేన పార్టీ మీటింగులో పూర్తి స్థాయిలో జగన్ గారి మీద నిప్పులు జరగడం జరిగింది. ఆ వార్తలు విన్నాక రాష్ట్రంలో ప్రజలు మొత్తం జగన్ గారి గురించి చాలామంది ఓహో జగన్ గారి పార్టీలో ఉంటే ఎలా ఉంటుందా, జగన్ గారి పార్టీలు వీళ్ళకి ఇచ్చే గౌరవం ఇదా అని చెప్పి చాలామంది ఆశ్చర్యపోయారు. కానీ అవన్నీ ఫేక్ అబద్ధాలని చెప్పి ఈరోజు పూర్తి స్థాయిలో ప్రజలందరూ తెలుసుకున్నారు. బాలినేని శ్రీనివాసరావు గారు ఏంది, ఆ పార్టీలో కనీసం పదిహేను నెలలైంది మనం జాయిన్ అయ్యి ఇంతవరకు కూడా ఒక చిన్న పదవి కూడా ఇవ్వలేదు. ఆ పార్టీలో ఉన్న నాయకులతో పాటు మనల్ని సమానంగా చూస్తున్నారు. కార్యకర్తలు వేదిక ముందు కింద కూర్చుంటే మనల్ని కూడా కింద కూర్చోబెడుతున్నారు. పోనీ పవన్ గారు పక్కన ఏమైనా కుర్చీ వేసి కూర్చోబెట్టేదన్న మీటింగ్లో తనకిచ్చే గౌరవం ఇస్తారంటే అది లేదు. పవన్ గారు ముందు లైన్లో కూర్చుంటే బాలినేని శ్రీనివాసరావు గారు నాలుగో లైన్ ఐదో లైన్లో కూర్చుంటున్నాడు. ఇలాంటప్పుడు ఇంక ఈ పార్టీలో ఉన్న ఒకటే లేకపోయినా ఒకటే. ఈ పదిహేను నెలల్లో మళ్ళీ కాదని చెప్పి ఒంగోలులో ఒక చైర్మన్ పదవి కూడా మొన్న వేరే వాళ్ళకి ఇచ్చారు. ఇంక ఈ పార్టీలో ఉండటం అనవసరం అని చెప్పి బాలినేని శ్రీనివాసరావు గారు చాలా కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆల్మోస్ట్ బాలినేని శ్రీనివాసరావు గారి మీద ఒంగోలులో అనేక రకాలుగా ఆరోపణలు ఉన్నాయి. ఒంగోలులో రియల్ ఎస్టేట్ అంతా కబ్జా చేశాడు, కోట్లు కోట్లు డబ్బులు సంపాదించుకున్నాడు, బాలినేని రాజకీయాల్లో ఉన్నా ఒకటే లేకపోయినట్టే విపరీతంగా ఆస్తి ఆయన చేతిలో ఉందని చెప్పి రకరకాలుగా ఆరోపణలు వచ్చినాయి. పూర్తి స్థాయిలో బాలినేని శ్రీనివాసరావు ఈ కేసు నుంచి తప్పించుకోవడానికే తానంతట తాను స్వయంగా ఎవరికి చెప్పకుండా సొంత నిర్ణయం తీసుకుని జనసేన పార్టీలోకి వెళ్ళిపోయాడని చెప్పి చాలామంది అతని మీద ఆరోపణలు వేస్తున్నాడు. అతనేమో సవాలు విసురుతున్నాడు, నా మీద ఏ కేసుని పెట్టుకోండి, ఎంత విచారణ జరుపుకోండి, నేను ఎక్కడ కూడా అక్రమంగా ఒక్క రూపాయి సంపాదించలేదు, ఒక ఎకరా పొలం కూడా నేను అక్రమంగా సంపాదించుకున్న పాపం వాళ్ళని చెప్పి బాలినేని శ్రీనివాసరావు గారు క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది. అసలు బాలినేని శ్రీనివాసరావు గారు పూర్తి స్థాయిలో అతను పెట్టుకున్న ఆశ ఏంది, ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ జెండా ఎగరవేసి పూర్తి స్థాయిలో జ పవన్ గారికి ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాడు. కానీ ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరావు గారు పూర్తి స్థాయిలో కుప్ప కూలిపోతాడని చెప్పి ఏ రోజు కూడా అతను ఎక్స్పెక్ట్ చేయలే.
ఎవరైనా సరే సొంత నిర్ణయం తీసుకొని జగన్ గారిని కాదని చెప్పి వేరే పార్టీలోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బీజేపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు. ఈ మూడు పార్టీల వాళ్ళకి కనీసం ఎటువంటి గౌరవం దక్కపోవడంతో వాళ్ళంతట వాళ్ళే వైసీపీలో చాలా కీలకమైన నాయకులతోటి చర్చలు జరుపుకొని రహస్యంగా వచ్చి కండవాలు కప్పుకుంటున్నారు. ఇప్పుడు బాలినేని పరిస్థితి ఏంది? అతను రహస్యంగా రాలేడు. అతను ఒక సీనియర్ నాయకుడు, ఎక్స్ మినిస్టర్. అతను రహస్యంగా రావాలంటే చాలా కష్టపడాలి. పోనీ అతను వస్తున్నాడంటే పార్టీలోకి అతనితో పాటు జిల్లాలో ఉన్న ఎక్స్ కార్పొరేటర్లు అవ్వచ్చు, తన నాయకులతోటి పార్టీలోకి రావాలి. కానీ ఇప్పుడు మళ్ళీ ఆయన వైసీపీలోకి వస్తానంటే ఆయన వెనక రావడానికి ఏ కార్పొరేటర్లు కూడా ఇష్టం చూపించట్లా. పోనీ సీనియర్ నాయకులు ఆయన వెనక ఎవరైనా వచ్చి మెల్ల కండ వేసుకుని ఉంటారంటే వాళ్ళు కూడా రావట్లా. ఇక నిన్ను నమ్ముకొని మేము జనసేనలోకి వచ్చాం, మా ప్రాణం ఉన్నా పోయినా మేము జనసేనలో ఉంటాం, పదవి వచ్చినా రాకపోయినా అని చెప్పి అతనితో పాటు చేరిన కొంతమంది కీలకమైన కార్పొరేటర్లు క్లియర్ కట్గా చెప్పేశారు. కానీ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరావు గారు ఏమంటున్నారు, ఈ పార్టీలో మనకు గౌరవం దక్కడం లేదు, ఈ పార్టీలో కనీసం మనకు ఒక చిన్న పదవి కూడా ఇవ్వడం లేదు, ఇంకా పార్టీలో మనం వద్దు, తెలుసో తెలియక తప్పు చేసి ఈ పార్టీలో వచ్చి చేరాం, మళ్ళీ బయటకు వద్దామని చెప్పి బాలినేని శ్రీనివాసరావు గారు తన వెనకున్న ఎక్స్ కార్పొరేటర్లు అందరూ చెప్తున్నాడు. కానీ ఏ ఒక్కరు కూడా బాలినేని శ్రీనివాసరావు గారి మాటల్ని వినడం లేదు. అంటే ఇప్పుడు బాలినేని శ్రీనివాసరావు గారి పరిస్థితి ఎలా ఉందంటే, ఒంగోలులో ఓజీ సినిమా రిలీజ్ అయిందనుకో, దగ్గరుండి టికెట్లు పంచే స్థాయికి వెళ్ళిపోయాడు. ఒంగోలులో హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిందనుకో, దగ్గరుండి తానంతట తాను టికెట్లు పంచి ఆ సినిమా అటర్ ఫ్లాప్ కానీ హిట్ కానీ దగ్గరుంచి ఆ సినిమాను ఆడించే స్థాయికి వెళ్ళిపోయాడు. అంటే ప్రకాశం జిల్లాలో తనకున్న పట్టు మొత్తం ఒక్కసారిగా తానంతట తానే కోల్పోయాడు అని మనం క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరావు గారు తన స్టైల్ వేరు. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా బాలినేని శ్రీనివాసరావు గారిని కాదని చెప్పి అతను చెప్పకుండా ఏ ఒక్క సొంత పనులు కూడా చేయరు. ఏ ఎమ్మెల్యే కూడా ఒక ఫోన్ కాల్ కొట్టి మన జిల్లా ఎమ్మెల్యే మొత్తం నా ఇంటికి రండి అంటే హుటాహుటిన పరిగెత్తుకుంటూ బాలినేని శ్రీనివాస్ ఇంటికి వెళ్తారు. బాలినేని శ్రీనివాస్ ఇంట్లో కొన్ని చర్చలు జరుగుతున్నప్పుడు సీఎం కూడా షాక్ అయిపోతాడు. బాలినేని శ్రీనివాసరావు గారు బయటకు వచ్చి ఏ స్టేట్మెంట్ ఇస్తాడు, బాలినేని శ్రీనివాసరావు రహస్యంగా ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలు మొత్తం ఎందుకు బయటని చెప్పి ఏ సీఎం అయినా సరే షాక్ అయిపోతాడు. అలాంటి బాలినేని శ్రీనివాసరావు అంత పెద్ద గ్రాఫ్ ఉన్న వ్యక్తి కూడా ఈరోజు ఒక్కసారిగా ఒంగోలులో కుప్పకూలాడంటే చాలామంది సీనియర్ నాయకులు ఆశ్చర్యపోతున్నారు. మరి ముఖ్యంగా జనసేన పార్టీలో బాలినేని శ్రీనివాసరావుకి ఏదైనా ఒక పదవి ఇద్దామంటే ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరావు జగన్ గారికి చాలా దగ్గర బంధువు, రెడ్డి సమాజ వర్గం చెందిన వ్యక్తి. ఏ రోజైనా సరే మనం పదవి ఇచ్చి పార్టీలో తనకు ఒక గౌరవం ఇస్తే మళ్ళీ మన పార్టీలో ఉంటాడా ఉండడా, ఈ పదవి కాలం ఉన్న రోజులు పార్టీలో ఉండి రేపు రోజు మళ్ళీ వైసీపీలో జంప్ అవుతాడా అని చెప్పి బాలినేని శ్రీనివాసరావు గారి మీద చాలామందికి అనుమానం ఉంది. మరి ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరావుని జనసేన పార్టీలో ఉన్న వాళ్ళు ఏ ఒక్కరు కూడా నమ్మడం లేదు అని మనందరం చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరావు గారు ఎప్పుడు ఏ పార్టీలో జంప్ అవుతాడో అతనికి తెలియదు. అతను తీసుకున్న నిర్ణయాలన్నీ పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ అయినాయి. ఏ రోజు కూడా బాలినేని తీసుకున్న నిర్ణయాలు పూర్తి స్థాయిలో ప్రకాశం జిల్లాలో సక్సెస్ అయిందంటే అది లేదు. బాలినేని శ్రీనివాసరావు గారు ఒకప్పుడు జగన్ గారి దగ్గరికి వెళ్ళి నా జిల్లాలో స్టామినా ఇది, నా జిల్లాకి ఇన్ని కోట్ల నిధులు కావాలి, నా జిల్లా ఈ విధంగా అభివృద్ధి కావాలి, నా జిల్లాకి వెంటనే నిధులు మంజూరు చేయండి అని చెప్పి అడిగే స్థాయిలో ఉన్న బాలినేని శ్రీనివాసరావు గారు ఈరోజు జీరో స్థాయికి వెళ్ళిపోయాడు. మరి బాలినేని గారిని ఇంకా మళ్ళీ ఏ పార్టీలో ఎందుకు తీసుకుంటారు? నాకు తెలిసి బహుశా ఏ పార్టీలో కూడా బాలినేని శ్రీనివాసను ఆహ్వానించరు. జనసేన కాదని చెప్పి టీడీపీలో పోడాడు, పోనీ టీడీపీ కాదని చెప్పి బీజేపీలో పోగలడా? ఇప్పుడున్న ఒకే ఒక్క అవకాశం బీజేపీ. బీజేపీలో కూడా ఆల్మోస్ట్ నా దగ్గర తీసుకోరు, ఎందుకంటే బీజేపీకి జనసేనకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి, వీళ్ళిద్దరు కూడా పొత్తులో ఉన్నారు. పోనీ టీడీపీలోకి వెళ్దామంటే ఒంగోలులో ఉన్న ఎక్స్ ఎం ఒంగోలులో ఉన్న ఎమ్మెల్యే దామచర్ల దామచర్ల జనార్దన్ దెబ్బకు తట్టుకోలేడు. అసలు దామచర్ల జనార్దన్ గారి దెబ్బకు భయపడి జనసేనలోకి వెళ్ళాడని చెప్పి ఒంగోలులో రకరకాలుగా ఆరోపణలు వస్తున్నాయి. బాలినేని శ్రీనివాసులు ఒంగోలు పూర్తి స్థాయిలో ఆ ఒంగోలు మొత్తాన్ని కబ్జా చేసాడు. ఒంగోలులో పూర్తిగా అతనికి ఆస్తులు ఎక్కువైపోయినాయి. ఒంగోలులో పూర్తిగా అక్రమాలు చేసుకుని ఆ కేసులు దెబ్బకు భయపడి తట్టుకోలేక జనసేనలోకి వెళ్ళిపోయాడని చెప్పి బాలినేని శ్రీనివాసం మీద అనేక రకాల ఆరోపణలు వచ్చినాయి. బాలినేని శ్రీనివాస గారు ఇప్పుడేం చెబుతానంటే, నేను ఏ కేసుకైనా సిద్ధంగా ఉన్నా, నా మీద ఏ ఎంక్వైరీ వేసుకోండి, నేను ఒంగోలులో ఎక్స్ మినిస్టర్గా సారీ ఒంగోలులో మినిస్టర్గా ఉన్నప్పుడు, ఎమ్మెల్యే పదవులు ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా అక్రమంగా నేను సంపాదించలేదని చెప్పి బాలినేని శ్రీనివాస గారు సవాల్ ఇస్తున్నాడు. అలాంటప్పుడు నువ్వు నమ్ముకున్న పార్టీని కాదని చెప్పి ఎలా నువ్వు జనసేనలోకి వెళ్తావని చెప్పి అక్కడున్న టీడీపీ నాయకులే ప్రశ్నిస్తున్నారు ఈరోజు. కానీ బాలినేని శ్రీనివాసరావు దగ్గర సమాధానం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే బాలినేని శ్రీనివాసరావు గారు పూర్తి స్థాయిలో రాజకీయాల నుంచి దూరంగా వెళ్ళిపోయి ప్రశాంతంగా బెంగళూరు, హైదరాబాద్, చెన్నై ఎక్కడికైనా వెళ్ళిపోయి, లేదంటే విదేశాలు వెళ్ళిపోయి బిజినెస్లు చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే ఈ జనసేన పార్టీలో అతను ఆశ అతను ఆశించినంత గొప్ప ఫలితం అతను దక్కల. అలాంటప్పుడు ఇంకెందుకు ఆ పార్టీలో? పోనీ వైసీపీకి వస్తానన్నా జగన్ గారు పోడు. ప్రకాశం జిల్లాలో ఉన్న ఎక్స్ ఎమ్మెల్యేలు కూడా ఏ ఒక్కరు కూడా బాలినేని శ్రీనివాసరావు గారు వస్తున్నారంటే వద్దొద్దు, అతనికి ఒక దండం చెబుతున్నారు. ఎందుకు? బాలినేని శ్రీనివాస్ని ప్రకాశం జిల్లాలో మళ్ళీ కానీ తీసుకుంటే తన సత్తా ఏంది చూపిస్తాడు. అది ఎలా అంటే ప్రకాశం జిల్లా మొత్తాన్ని తన గ్రిప్పులో పెట్టుకుంటాడు. గ్రిప్పులో పెట్టుకుని ప్రకాశం జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం నా మాట వినాలి, నేను చెప్పిందే మీరు చేయాలని చెప్పి బాలినేని బాలినేని శ్రీనివాసరావు గారు బల్ల గుద్దినట్టు చెబుతాడు. అదే ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఇష్టం లేదు. అందుకని బాలినేని శ్రీనివాస్ని పూర్తి స్థాయిలో మళ్ళీ వైసీపీ తీసుకోవాలంటే వంద సార్లు ఆలోచిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో సజ్జల రామకృష్ణ గారు చేస్తున్న ప్లాన్లు కూడా పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ అయినాయి. దయచేసి నాకు తెలిసి పార్టీని కాదనుకొని ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలో జంప్ అవుతున్న నాయకుల్ని తిరిగి మళ్ళీ పార్టీలోకి తీసుకోపోవడం మంచిది. తీసుకున్నారంటే మళ్ళీ ఆ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఆ పార్టీకి ఉన్న పట్టు మొత్తం ఉన్న కొద్ది కూడా కోల్పోతారు. ఇప్పుడు ఒంగోలులో చుండూరు రవి గారు చాలా వేగంగా ఆయన తను ఒక గ్రిప్ సాధించాడు. ఒంగోలులో ఏదైనా కార్యకర్తలకైనా నాయకులకైనా ఆపదొస్తే ఇమీడియట్గా పరిగెత్తుకుంటూ వస్తున్నాడు.
ఇప్పుడు బాలినేని శ్రీనివాసరావు గారు జనసేన పార్టీలో ఉన్న ప్రజెంట్ అందుబాటులో లేని పరిస్థితి. పవన్ గారి సినిమా రిలీజ్ అంటే ఒంగోలు ఉంటాడు, పవన్ గారు ఏదైనా కార్యక్రమంలో ఒంగోలు వస్తాడంటే ఆ రోజు ఒంగోలు వస్తాడు, మిగతా సమయంలో అతను ఒంగోలు అందుబాటులో ఉండడు. ఇది బాలినేని శ్రీనివాసరావు గారి పరిస్థితి. ఏదైనా సరే పార్టీని కాదని చెప్పి పార్టీ నాయకుని వెన్నుపోటు పెడిచి వెళ్ళిన వ్యక్తుల్ని తిరిగి మళ్ళీ పార్టీలోకి తీసుకోపోతే ఆ పార్టీకి భవిష్యత్తులో మంచి రోజులు ఉంటాయి. మళ్ళీ అలాంటి వ్యక్తులను పార్టీలో కానీ తీసుకుంటే పార్టీ పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో మళ్ళీ ఎప్పట్లాగే కుప్పకూలిపోద్ది. Thank you.